కోల్ ఇండియాలో కాంట్రాక్ట్ కార్మికులకి 930 రూపాయలు ఉంటుంది అధ్యక్ష డైలీ. కోల్ ఇండియాలో కార్మికులకి 935 రూపీస్ ఉంటుంది అధ్యక్ష. మన దగ్గర సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులకి 435 రూపాయలు ఉంటుంది. సరి దయచేసి సరిచేయమని చెప్పి కోరుతున్నాం. ఇన్ని ఫలితాలు సాధించిన సంస్థ కాబట్టి కార్మికులు కాబట్టి సరిచేయమని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష. చెప్తా అధ్యక్ష, వారు గుజరాత్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ గురించి మాట్లాడారు అధ్యక్ష. నాకు అంత డీప్ తెలియదు కానీ ఒక్కటి మాత్రం తెలుసు అధ్యక్ష. ఈ దేశంలో కోల్ మైన్స్ కావాలని చెప్పి సింగరేణి దరఖాస్తు చేసుకున్నా లేదా గుజరాత్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చేసుకున్నా 14% అలొకేట్ చేస్తే 14% వాళ్లకు రెవెన్యూలో ఇవ్వాలి. ఒకవేళ కనుక అట్లా దరఖాస్తు చేసుకోకపోతే ఓపెన్ టెండర్లు కనుక పాల్గొంటే 4% కట్టే అక్కర ఉంటుంది అధ్యక్ష. అందుకని ఈ మధ్యకాలంలో ఏం చేస్తున్నారు అధ్యక్ష, అలొకేషన్ కోసం కాకుండా నచ్చిన మైన్స్ టెండర్లో పాల్గొని తీసుకుంటున్నారు అధ్యక్ష. ఇవాళ నేను ఒకటి అడుగుతున్నా అధ్యక్ష, నేను ఏదో ఉత్తగా చెప్పట్లేదు కానీ 100కి 100% సింగరేణి కనుక ఒక 10 మైన్స్ కావాలని చెప్పి కనుక మీరు దరఖాస్తు చేస్తే ఇవ్వడానికి సిద్ధంగా లేకపోతే నేను ఉండను అధ్యక్ష ఇక్కడ. రెండవది, మీరు టెండర్ల రెండవది మనకు కొన్ని వయబుల్ కాక, ఇప్పుడు సామనపల్లి ఉంది, మనకు వయబుల్ కాక వదులుకుంటాం అధ్యక్ష. ఇవాళ మీకు తెలుసు, వారి తెలుసు, సుమన్ గారికి బాగా తెలుసు, ఇలా 12 టన్స్ ఒక టన్ను బొగ్గుకు 12 టన్నుల మట్టి కావచ్చు, ఒక టన్ను బొగ్గు ఎన్ని టన్నుల మట్టి కావచ్చు, ఇట్లా ఓటు బడ్డెన్ మీద ఆధారపడి లాభ నష్టాలు ఉంటాయి అధ్యక్ష. మన దగ్గర అక్కడక్కడ ఇక్కడ అండర్ గ్రౌండ్ మైన్ చేయాల్సి ఎక్కడ ఉండదు కాబట్టి నేను చెప్పిందా చెప్పరాదు, అంత తొందరగా ఎందుకే, నేను చెప్పిందా చెప్పరాదు అధ్యక్ష. అధ్యక్ష నేను ఒకటే ఏమంటానంటే మన దగ్గర కొన్ని మైన్స్ అది ఓపెన్ కాస్ట్ కోసం పనికిరావు కాబట్టి అండర్ గ్రౌండ్ మైన్స్ కోసమే చేయాల్సి ఎక్కడ ఉంటుంది కాబట్టి అండర్ గ్రౌండ్ మైన్స్ వయబుల్ కాదని మనం అంటా ఉన్నాం కాబట్టి నేనేమంటున్నా అంటే అన్నీ మనం లాభ నష్టాల కోసం చేయం కాబట్టి ఓపెన్ కాస్ట్ మైన్తో పాటుగా అండర్ గ్రౌండ్ మైన్ కూడా మనం చేసుకుంటే ఎంప్లాయ్మెంట్ పెరిగే ఆస్కారం ఉంటుంది కాబట్టి ఆ దిశగా ఎందుకు అడుగు వేద్దాం అధ్యక్ష. ఇవాళ కార్మికులకు వచ్చే పైసలు, కార్మికులు వచ్చే డబ్బు అది వేస్ట్ కింద కాదు అధ్యక్ష. కొన్ని కుటుంబాల బతుకుతున్న కాన్సెప్ట్ అధ్యక్ష. ఇక్కడున్న సంపద, ఇక్కడున్న వనరులు పేదవాళ్ళకు ఉపయోగపడుతున్న లాభం మనమే కదా అధ్యక్ష. అందుకని దయచేసి మీరు ప్రతిదానికి కూడా ఏదో ఎదురుదాడి చేసే పద్ధతి కాకుండా, సరే నాకు కొన్ని తెలియకపోవచ్చు, నాకు ఇంకా సిస్టమ్ కూడా తెలియకపోవచ్చు, కానీ నేను అడుగుతున్నది తెలంగాణ కోసం అడుగుతున్నా, తెలంగాణ ప్రజల కోసం అడుగుతున్నా కాబట్టి దయచేసి ఆలోచన చేయమని చెప్పి కోరుతున్నా అధ్యక్ష.
రాజేందర్ గారు కంక్లూడ్ చేయండి ప్లీజ్.
అధ్యక్ష.
అధ్యక్ష. చివరిగా అధ్యక్ష, సింగరేణికి ఒకనాడు బ్రహ్మాండంగా 5,000 కోట్లు 10,000 కోట్లు డిపాజిట్ ఉంది అధ్యక్ష. ఇవాళ 10,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది. వాళ్ళకు రావాల్సిన బొగ్గు డబ్బు రాకపోవడం, వాళ్ళ ఆధ్వర్యంలో ఉంటుంది జెన్కో స్టేషన్ డబ్బులు ఇవ్వకపోవడం వల్ల అవుతుంది అధ్యక్ష. 25,000 కోట్ల రూపాయలు ఇలా సింగరేణి రావాల్సిన బకాయిలు రాలేదు కాబట్టి వాళ్ళే స్వయంగా డిపాజిట్లన్నీ కూడా కరగదీసుకొని 10,000 కోట్ల రూపాయలు సింగరేణి అప్పు తెచ్చుకొని వస్తుంది కాబట్టి అప్పు తెచ్చుకొని ఇలా జీతాలు ఇచ్చే పరిస్థితి వచ్చింది కాబట్టి దయచేసి సింగరేణికి పడ్డ బకాయిలన్నీ కూడా వెంటనే 25,000 కోట్ల రూపాయలు చెల్లించాలని చెప్పి తమ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నారు అధ్యక్ష.